మీరు ఫాలో అవుతున్న ఓల్డ్ టెలిగ్రామ్ ఛానల్ డిలీట్ అయింది. కొత్త టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, వెళ్ళి జాయిన్ అవ్వండి.
రాథోడ్ గారు ప్లీజ్, మీరు స్పీకర్ ఆన్ చేయలేదు, ఆయన ఏం వినలేదు అని చెప్పండి ప్లీజ్.
ఇది కూడా వింటున్నారు మిస్ అమ్మా.
నీ బ్యాడ్ టైం బ్రేక్ డాన్స్ వేస్తుందని తెలిసినా కూడా ఫోన్ చేసావా? అనుభవించు, అనుభవించు.
గుప్తా గారు, యమలోకానికి వచ్చేసాము. చూడండి, అచ్చం సినిమాలో చూపించినట్టుగానే ఉంది. చూడండి. సారీ సారీ గుప్తా గారు.
బాలిక, మాతోనే పరిహాసమాడుచుంటివా? నీవిప్పుడు మా లోకమునకు వచ్చితివి. ఇప్పుడు నేను నీతో పరిహాసమాడేదా?
వద్దు.
ఇచ్చట ఈ యమపురిలో నా నామధేయము ఒక్కసారి పలికినచో అందరూ గచ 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 వణికెదరు. భూలోకమున నన్ను నీవు హాస్య నటుడు అనుకుంటివి కదా. ఇచ్చట ఈవేళ నాలో ప్రతి నాయకుణ్ణి చూసెదవు.
మీరెన్ని చెప్పినా కామెడీ మాత్రం భలే చేస్తారు గుప్తా గారు.
హాస్యమా? హాస్యమా? నా సంగతి నీకు పూర్తిగా అవగతమగుటలేదు బాలిక. మా రాకతో ఇచ్చట సంబరములు మొదలై మేము వేంచేసినామని తెలియగానే యమపురి వాసులంతా స్వాగతము పలికెదరు. అప్పుడు నీకు తెలియను మేమేమిటో, ఇచ్చట మా స్థాయి ఏమిటో, మా శక్తి ఏమిటో. యమహో యమ!
అయ్యో, hold on hold on hold on hold on hold on Gupta గారు, మీరు ఎన్ని వేరియేషన్స్ తో ట్రై చేసినా ప్రయోజనం లేదు. ఎందుకంటే మీ ఎంట్రీ పాసు చిక్ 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 చించేసుంటారు.
యమలోక ప్రవేశము మాకు నిషిద్ధమా? మమ్ములను నిషేధించు ధైర్యము అధికారము ఎవరికున్నది?
యముండా!
హే సూర్యపుత్ర, సమవర్తి, యమధర్మరాజా, ప్రభువుల వారికి ప్రణామములు. ప్రభువుల వారికి ప్రణామము చేయు.
హలో, హాయ్ రాజుగారు.
యముండా!
చిత్ర విచిత్ర గుప్తుండా.
అయ్య బాబోయ్, 6 కిలోమీటర్ అవతల లేం కదా రాజుగారు, మామూలుగా మాట్లాడొచ్చు కదా.
బాలిక, ఆయన చేతిలో ఉన్నది నెమలిపించము కాదు, గద. ఆ గదతో నిన్నొకటి ముట్టినచో 3 క్షణాలలో ముల్లోకములు చుట్టి వచ్చెదవు. క్షమింపము ప్రభు, ఈ బాలికకు కాస్త నోటి దురుసు ఎక్కువ. ప్రభువులకు మనవి, నేను మన యమపురికి ప్రవేశించలేకపోవచ్చున్నందుకు కారణము?
నీవు చేసిన తప్పు వలన.
నేను తప్పిదము చేసి తినా? ఏమి తప్పిదము చేసి తిని ప్రభు?
మీరు నీలాకి బీటు వేసిన విషయం తెలిసిపోయిందేమో.
చాలింపుముని అధిక ప్రసంగము. ఆయనకేమీయూ తెలియదు, నీవే చెప్పేలా ఉన్నావు. నీకు దన్నము పెట్టెద, కాసేపు ఆగుము.
దశదిన కర్మ ముగిసిన పిమ్మట కూడా నీవు ఆత్మని తీసుకుని వచ్చుటకు ఇంత ఆలస్యము చేసితివి. అందుకు శిక్షగా నిన్ను యమపురి నుంచి వెలివేసితిమి.
ప్రభు,
ఇదే నీకు శిక్ష.
ప్రభు,
యముండా!
ప్రభు, ప్రభు!
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా, ఎవరు కొట్టారు, ఎవరు తోశారు?
ఏవయ్యో దెమ్మలా నిల్చున్నావేంటి? పదా.
ఎలా ఉన్నారు? బాగున్నారా? టైంకి టాబ్లెట్స్ వేసుకుంటున్నారా? ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది? నా కోసం వచ్చారా? ఏంటి అలా ఉన్నారు? నేను ఇక్కడే ఉన్నాను, మీతోనే మాట్లాడుతున్నా. అయ్యో, నేనున్నట్టు మీకు తెలియడం లేదా?
ఏం చూస్తున్నాడాడా? ఏవయ్యో ఏమైంది వాళ్ళు నీకు? పొద్దుగాల నుంచి ఏదోలా ఉన్నావు, ఏదేదో మాట్లాడుతున్నా.
ఎప్పుడు ఇంటికి వచ్చినా నా కూతురు ఎదురొచ్చి పలకరించినట్టుగా ఉండేది. మనసంతా ప్రశాంతంగా ఉండేది. ఈ రోజు ఎందుకు వెలితిగా ఉంది.
తప్పిపోయిన కూతురు చచ్చిపోయిందని తెలిస్తే గే మనిషి గుండె ఆగిపోతుందేమో. <laughs> నీ భావాలు కొంచెం పక్కన పెడితే లోపలికి పోయి మాట్లాడదాం, పదండి.
మా మనోహరి, ఎలా ఉన్నావమ్మా?
నా సంతోషాన్ని అంతా లాక్కొని ఇప్పుడు ఎలా ఉన్నావని అడుగుతున్నావు. తెలుసుకోవడానికా లేదా ఎగతాళి చేయడానికా?
చచ్చా, నేను నిన్నెందుకు ఎగతాళి చేస్తానమ్మా?
మీ కూతురు నా తాళి లాక్కుంది కదా, అందుకు ఎగతాళి చేస్తున్నారేమో అని.
అదసలే మండిపోయి ఉంది, ఇప్పుడు మంచి చెళ్ళు అడుగుతావేంది?
ఏ మంగళ, మీ ఆయన చెవుల్ని అంతగా కొరుకుతున్నావు. ఓ, నన్ను ఎలా అవమానించాలా అనే ట్రైనింగ్ ఇస్తున్నావా?
అబ్బెబ్బెబ్బే, నేను నిన్ను అవమానిస్తానా? అయినా మనం మనం ఒకటి కదా.
ఎవరు ఎవరు ఒకటో నేను తేలుస్తా.
బావుగారు అక్కడే నిల్చున్నారేంటి? లోపలికి రండి. రండి బావుగారు.
నమస్కారం అన్నయ్య గారు, కూర్చోండి. కూర్చోమ్మా.
మిస్సమ్మా, మిస్సమ్మా, నీకోసం ఎవరొచ్చారో చూడు.
నానా, ఏంటి నానా అలా చూస్తున్నారు?
నా వేలు పట్టుకుని నడిచిన నా బంగారు తల్లి ఇంత పెద్దగా ఎప్పుడైపోయిందా అని చూస్తున్నానమ్మా.
కూర్చోండి నానా.
బాబుగారు, మీతో ఒక చిన్న విషయం మాట్లాడదామని వచ్చాను.
బావుగారు, ముందు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. మీ కూతురు మా ఇంటి కోడలైంది. మీరు కారణం ఉంటేనే మా ఇంటికి రానవసరం లేదు.
అవునన్నయ్య గారు, ముందు మీరన్నిటికీ ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి.
అది కాదమ్మా.
ఇప్పుడు చెప్పండి, ఏదో మాట్లాడడానికి వచ్చానన్నారు.
పెళ్ళయ్యాక ఒక 3 రోజులు అమ్మాయిని అబ్బాయిని మా ఇంటికి తీసుకెళ్ళడం మా ఆచారం బాబు. మీకు అభ్యంతరం లేకపోతే ఒక 3 రోజులు అమ్మాయిని అబ్బాయిని మా ఇంటికి తీసుకెళ్దామని వచ్చాను.
మాకు అభ్యంతరం ఏముంటుంది బావుగారు, కానీ
ఏమైనా సమస్య బాబు?
సమస్య ఏం కాదు, అమరేమంటాడు అని.
ఒకసారి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పండి, అందరం కలిసి ఒప్పిద్దాం.
సరే.
అమ్మయ్యా, ముందు ఇంటి నుంచి మా ఇంటికి వెళ్ళిపోతే ఒక 3 రోజులు ప్రశాంతంగా ఉండొచ్చు.
వద్దంకుల్, ఆల్రెడీ అమర్ చాలా అప్సెట్లో ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళమని అడిగితే అనవసరంగా ఇంకా ఫీల్ అవుతాడు. పైగా డ్యూటీకి కూడా వెళ్ళాలి.
రేపు ఎల్లుండి సెలవే కదమ్మా, అయినా ఒకసారి అడగడంలో తప్పేం లేదు కదా.
అయినా అమర్ ఇబ్బంది పడతాడని వదిలేస్తే ఆ ఇబ్బంది దాటి ఎప్పటికీ రాలేడు.
నానా చెప్పండి.
అమర్, ఒకసారి అర్జెంటుగా బయలుదేరు, నువ్వు ఇంటికి రా.
ఎందుకు నాన్నా, ఏమైంది? అమ్మా పిల్లలు బానే ఉన్నారు కదా?
సమస్య ఏం లేదు. నిన్ను కలవడానికి మీ మామగారు వచ్చారు.
మామగారా? ఏ మామగారు?
నీకు పిల్లనిచ్చిన మామగారు.
ఆరు ఫాదర్ మనింటికి వచ్చారా? ఏం మాట్లాడుతున్నారు నాన్న?
మిస్సమ్మ వాళ్ళ నాన్న నిన్ను కలవడానికి వచ్చారు. అమర్, వింటున్నావా? హలో అమర్, ఆయన నీతో మాట్లాడాలని వెయిట్ చేస్తున్నారు, త్వరగా వచ్చేయ్.
నాన్న, అది నాకు చిన్న పనుంది, నేను రాలేను.
లంచ్ బ్రేక్లో అయినా వచ్చి వెళ్ళు నాన్న. చూడమర్, నువ్వు ఎంతో అభిమానించే వ్యక్తి, నిన్ను ఎంతగానో అభిమానించే వ్యక్తి. ఇలాగే ఆయన నిన్ను పెళ్లికి ముందు కలవాలని వస్తే పనులన్నీ ఆపుకొనైనా ఆయన్ని కలవడానికి వచ్చేవాడే కదా. ఇప్పటికీ అప్పటికీ ఒక్కరోజు తేడా, ఒక పెళ్లి తేడా. ఇంత తేడాకే నీ ప్రేమ పోయిందంటే నేను నమ్మను. నువ్వు ఎంత కోపడినా, ఎంత మనుషుల్ని దూరం పెట్టాలని చూసినా జరిగింది మార్చలేం కదా. ఇప్పుడు నువ్వు రాలేనన్నావంటే ఎందుకని కూడా అడగకుండా వెళ్ళిపోతారు. కాని మనసు నిండా బాధతో ఆయన కూతురు భవిష్యత్తు ఏమైపోతుందో అన్న భయంతో వెళతారు. ప్లీజ్ అమర్, ఆలోచించు.
సరే వస్తున్నా నాన్న.
సరే నాన్న. బావగారు, అమర్ వస్తున్నాడంట.
రాథోడ్!
సార్.
కార్తీ, ఇంటికి వెళ్ళాలి.
అలాగే సార్.
అమర్.
నమస్కారం.
మా నాన్న మాట్లాడడానికి రమ్మంటే ఏదో యుద్ధానికి వచ్చినట్టొచ్చారు.
చెప్పండి, నాతో ఏదో మాట్లాడాలని చెప్పారంట.
అమర్, నువ్వు మాట్లాడుతుంది మీ మావయ్య గారితో. ముందు బాగోగులు అడిగి ఆ తర్వాత విషయం అడగడం మంచి పద్ధతి.
నాన్న, జరిగిన కుట్రలో మోసంలో ఎవరి భాగం ఎంతుందో తెలియదు కదా.
ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నావు? ఆయన ఎంత బాధపడతారు చెప్పు.
అమ్మా, జరిగింది చిన్న విషయం కాదు. 2 రోజుల్లో మర్చిపోయి మూడో రోజు నుంచి నవ్వుకుంటూ తిరగడానికి నన్ను మోసం చేసి నా చేతులతో తాళి కట్టించుకుంది. అంత ఈజీగా మర్చిపోలేను.
ఏంటండి ప్రతిసారి మోసం చేసి పెళ్లి చేసుకుందని ఒకటే భజన చేస్తున్నారు? ఇక్కడ అన్యాయం జరిగింది మీ ఒక్కరికే కాదు, నాకు కూడా. జరిగిందేంటో మీకెలా తెలీదో నాకు కూడా తెలీదు. ఎందుకు గుర్తులేదని మాత్రం అడగండి, నాకు అసలు తెలీదు.
మీరు చెప్పాల్సిందేమైనా ఉంటే చెప్పండి, నేను త్వరగా వెళ్ళాలి.
అది అది పెళ్ళైన తర్వాత అమ్మాయిని అబ్బాయిని 3 రోజులు మా ఇంటికి తీసుకెళ్ళడం ఆచారం. దానికోసం అడుగుదామని వచ్చాను.
నేను రాలేనండి.
కావాలంటే మీరు మీ కూతుర్ని తీసుకెళ్ళిపోవచ్చు.
ఏంటమర్ అలా మాట్లాడుతున్నా? సాంప్రదాయం అంటున్నారు కదా, పాటించకపోతే ఎలా?
సాంప్రదాయం పాటించాలని ఇప్పుడు గుర్తొచ్చిందా నాన్న? పెళ్ళంటే సాంప్రదాయబద్ధంగా ఇద్దరి మనుషుల మధ్య జరగాలి, రెండు కుటుంబాల మధ్య జరగాలి, ఇద్దరి మనసుల మధ్య జరగాలి. మా పెళ్లి అలా అందరి ఆమోదంతో సాంప్రదాయబద్ధంగా జరిగిందా నాన్న? పెళ్లి తర్వాత తంతులు సాంప్రదాయబద్ధంగా జరగడానికి అయినా ముందు నగల విషయంలో మోసం చేసింది, తర్వాత పెళ్లి విషయంలో మోసం చేసింది. మోసాన్నే సహించని నేను ఆ ఇంటి గడప ఎలా తొక్కుతాననుకున్నారు?
ఆయన ఎంతో ప్రేమతో ఆశతో మనింటికి వచ్చారు. నీ మాటలతో ఆయన్ని బాధ పెట్టడం అంత మంచిది కాదు నాన్నా.
బాధ, దాని నుంచి వచ్చే నొప్పి నేను తెలిసిన వాణ్ణమ్మా. నా ఉద్దేశం ఆయన్ని బాధ పెట్టడమో నాలుగు మాటలు అనడమో కాదు. జరిగిన పెళ్లికి వచ్చిన సమస్యకి నేను చెప్తున్న సమాధానం. ఈ పెళ్లి ఎప్పటికీ సరిదిద్దుకోలేని పొరపాటు అని ఆయనకి అర్థమయ్యేలా చెప్పడానికి నేను చేస్తున్న ప్రయత్నం అంతే.
మీ బాధలో న్యాయముంది. జరిగిన దానికి మీకు కోపం రావడంలో ధర్మం ఉంది. కానీ మీరంటున్న ఈ మాటలు మా నాన్నగారిని ఎంత బాధపడతాయో ఆలోచించండి.